అంతర్జాతీయ కవితా దినోత్సవం. దీనికి అసలు ఈ ప్రపంచాన్ని మార్చేదేంటి, సాహిత్యం ప్రపంచాన్ని మార్చగలుగుతుంది అనేది ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు మన ప్రాచ్యులు చెప్పారు. అంటే మన భారతీయ సాంప్రదాయ సాహితీమూర్తులు చెప్పారు. అట్లాగే పాశ్చాత్య సాహితీమూర్తులు కూడా చెప్పారు. ఇందులో చర్చలన్నీ అయిపోయినాయి. ప్రపంచాన్ని, మనిషిని కవిత్వం మారుస్తుంది అంటే ఏంటన్నమాట. కాబట్టి కవిత్వం అందరూ రాయాలి, ప్రతివాడు కవే, కవి కానటువంటి వాడు లేడండి. కానీ ఎందుకని మరి అందరూ కవులు కావట్లేదంటే వాళ్ళకి తెలియదు. నేను చెప్పేది కవిత్వం, నేను మాట్లాడేది కవిత్వం అని వాళ్ళకి తెలియదు. చదువుకోవాల్సిన పని లేనే లేదు. వాడే ఒకటో తరగతి కూడా చదవాల్సిన అవసరం లేదు. మీరు వెళ్ళండి, పల్లెటూళ్ళలోకి వెళ్ళండి. పల్లెటూళ్ళ వాళ్ళు ఇద్దరు వ్యక్తులు చదువు రానటువంటి వాళ్ళు మాట్లాడుకుంటాం వినండి. మీరు చక్కగా టేప్ రికార్డ్ చేయండి. అందులో అద్భుతమైనటువంటి కవిత్వం ఉంటుంది, అద్భుతమైన నుడికారం ఉంటుంది. మనం వీళ్ళు ఇంత మంచి కవులు ఉన్నారు, వాళ్ళ మాటల్లో జానపదుల్లో గొప్ప కవిత్వం ఉందనే జానపద కవిత్వమే ముందు వస్తే తర్వాత దాన్ని చూసి తర్వాత మనం కవులు కావ్యాలు రాశారు. అట్లాగే ఈ పల్లెటూళ్ళలో మాట్లాడుకునేటువంటి మాటలు మనం వింటే అందెశ్రీ లాంటి వాళ్ళు కవిత్వం రాశారంటే పల్లెటూళ్ళల్లో మాట్లాడుకునేటువంటి వాళ్ళ మాటల్లో ఉన్నటువంటి కవిత్వం ఏంటో ఆ రహస్యం పట్టుకున్నారు కాబట్టి అందెశ్రీ లాంటి వాళ్ళ కవిత్వం ఇప్పుడు జనానికి ఎక్కుతుందంటే కారణం పల్లెటూళ్ళల్లో ఉన్నటువంటి ఆ కవిత్వం ఎలా ఉంటుందో, వాళ్ళు ఎలా మాట్లాడతారో అవి ఆయన పట్టుకొని వాటికి మళ్ళీ అక్షర రూపం ఇచ్చి మళ్ళీ మనకు పంచుతున్నారు. ఇలా కవిత్వం ఎవరైనా కానీ రాయొచ్చు. ఈ ప్రపంచాన్ని మార్చటానికి నాలుగు రకాలైనటువంటి సైనికులు ఎప్పుడూ కూడా పాటుపడుతూ ఉండాలి. ఒకళ్ళు భాషా సైనికులు అని ఉంటారు. అంటే ఆ భాష వినియోగం జరగాలి, దానివలన మనిషికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది అది భాషా సైనికులు. ఇంకొక రకం ఏంటంటే సాహితీ సైనికులు. ఇప్పుడు వీళ్ళు సాహితీ సైనికులు అన్నమాట. ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు మీరందరూ కవిత్వం రాసేవాళ్ళు, మీరు అందరూ ఏంటంటే సాహిత్య సైనికులు. అంటే వీళ్ళకి ఈ సైనికుల మధ్య మంచి సంబంధాలు ఉంటాయి, ఇచ్చిపుచ్చుకోవటాలు ఉంటాయి. భాషా సైనికులు, సాహిత్య సైనికులు, తర్వాత సాంస్కృతిక సైనికులు ఉంటారు. ఈ సాంస్కృతిక సైనికులు అంటే కళాకారులు. ఇప్పుడు మరి మాస్టారు చక్కని ఆట పాడారు. ఆ ఆటలు నటులు, గాయకులు, రకరకాలైనటువంటి కళలకు సంబంధించినటువంటి మూర్తులు, వీళ్ళందరూ కూడా సాంస్కృతిక సైనికులు.
రాసిన
వీళ్ళందరికంటే కూడా అసలు రంగంలో ఉండి సేవ చేసేటటువంటి సైనికులు సంఘ సైనికులు అని ఉంటారు.
దాన్ని రాశాను పేరు పేరు.
నాలుగు రకాల సైనికుల వలన ప్రపంచం బాగుపడుతుంది. ఎవరి సంఘ సైనికులు అంటే సంఘాన్ని మార్చడానికి ప్రయత్నం చేసేవాళ్ళు, సేవాకుమార్ లాంటి సేవ చేసేవాళ్ళు, వీరేశలింగంలాగా ఆయన సాహిత్యమైన సంఘాన్ని కూడా సంస్కరించాలని సంఘ సంస్కరణ కార్యక్రమాలు కొనసాగించేవాళ్ళు, ప్రజల్లో చైతన్యం పెంపు అశ్లీల ప్రతిఘటన వేదికను ఆయన అట్లా రకరకాల వేదికల ద్వారా సమాజాన్ని చైతన్యపరిచేటటువంటి సంఘ సైనికులు. ఇలా 4 రకాలైనటువంటి సైనికులు యునెస్కో వాళ్ళు చెప్పినటువంటి 4 రకాలైనటువంటి కవిత్వ ప్రక్రియలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వీటన్నిటినీ ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈ సందర్భంగా కొంచెం నేను ఎక్కువ మాటలు ఏమైనా చెప్పానేమో, ఇది సందర్భం కాబట్టి ఈ సందర్భంలో చెప్పటం నా ధర్మంగా భావించి చెప్పాను. ఒక్కటి మాత్రం చెప్తా. నేనేం చేశానంటే పిల్లలతో కవిత్వం కొత్త వాళ్ళతో ఎక్కడ పడితే కాలేజీలో వాళ్ళతో రాయించిన సంగతి తెలుసు. నేను ఎక్కువ వాటి గురించి చెప్పను, కానీ ఒక చిన్న మాట మాత్రం చెప్తున్నా.
కాస్త రెండో మూడో నెంబర్ కాస్త చెప్పండి, ఎక్కువసేపు కూర్చోవాలి.
నేను ఈ 2005లో ఏం చేశానంటే 1000 పదాలు పేరుతో 500 మంది కవులు మినీ కవితలతో 1227 116 వేసినాక ఎక్కడ పడితే అక్కడ కాలేజీకి వెళ్ళి అందులో ఉన్న కొన్ని కవితలు వినిపించి అప్పటికప్పుడు కవితలు రాయించడం ఒక అలవాటు అనమాట.
సెకండ్ నేమ్ గాను థర్డ్ నేమ్ గాను పెట్టాను.
అట్లా చాలా వచ్చినటువంటి వాటిని పుస్తకాలుగా వేయలేదు, కానీ ఒక్కసారి మాత్రం పుస్తకం వేసాం. ఇదేంటంటే తొలి పంట అని పుస్తకం. ఇదేంటంటే ఒకరోజు ఒక కాలేజీకి వెళ్ళి ఆ కాలేజీలో కొన్ని కవితలు వినిపించి మీరైనా కవిత్వం రాయొచ్చు అంటే, మేము ఎప్పుడు కవిత్వం రాయలేదండి అన్నారు ఒక పిల్లలు. కవిత్వం మీరు ఎప్పుడు రాయలేదు కాబట్టి మీరు రాయాలి, ఎవరైనా కవిత్వం రాయొచ్చు అనేది మన ఫిలాసఫీ అని చెప్పి వాళ్ళ కవితలు వినిపించిన తర్వాత వదిలిపెట్టి మళ్ళీ సాయంత్రం కూడా వాళ్ళ సమావేశం అయితే వాళ్ళు 300 కవితలు రాశారు. 30 మంది విద్యార్థులు 300 కవితలు రాశారు. ఆ 300లో 136 కవితలు చాలా బాగుంటే ఆ 136 కవితలతో వాళ్ళు ఎప్పుడు కవులు కాదు, కానీ మేము కవిత్వం రాసామని చెప్పి మొట్టమొదటిసారి వారు రాసినటువంటి కవితలన్నీ కలిపి ఒక చిన్న పుస్తకంగా వేసి, అది వాళ్ళ తొలి పంట కాబట్టి ఈ పుస్తకానికి తొలి పంట అని పెట్టాను. ఒక్క 2-3 కవితలు అందులో వాళ్ళకి మీకు వినిపించి సెలవు తీసుకుంటారు. మరి వాళ్ళు ఎలా తొలి పంట అయినా కానీ ఎంత బాగా రాశారనేది చెప్పడానికి నేను ఈ వేదికను ఉపయోగిస్తున్నాను. చూడండి, దివ్య హృదయం శ్రీలక్ష్మి అంట ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు శ్రీలక్ష్మి. కాలేజీ విద్యార్థులు అని మాత్రం ముందుగానే లిమిటేషన్ తెలియజేస్తున్నా. హై స్కూల్ పిల్లలు కూడా రాశారు, కానీ ఇప్పుడు నేను చెప్పేది కాలేజీ విద్యార్థుల కవితలు. మనసు అనే సముద్రాన్ని ఆలోచనలతో చిలుకగా పెన్నిధుల్లాంటి భావాలు, రాక్షసుడివైతే మాత్రం అమృతం నీకు అందదు. అది నేను ఇప్పుడు నానోలు రాస్తున్నాము, నానీలు రాస్తున్నాము, కిరణాలు రాస్తున్నాము, బాంబులు రాస్తున్నాము, పువ్వులు రాస్తున్నాము, కాయలు రాస్తున్నాము అనేటువంటి కవులు ఉండారే, వాళ్ళని నేను గుర్తుపెట్టుకోమని చెప్పేది ఏంటంటే, మినీ కవితల గురించి రంగారావు కాబట్టి ఇట్లా అంటాడని అనుకోవద్దు. మినీ కవితలైనా లఘు కవితా ప్రక్రియలైనా నువ్వు ఒకటి రాసావంటే అది చిన్నదిగా రాయి, చిన్నది మెరుపులాగా ఉండే వరకే నువ్వు రాసి ఆపొద్దు. మెరుపులాగా కాదు, అది కేవలం మెరిపించి ఆహా నేను కవిని అనుకోకూడదు. ఆ వచ్చినటువంటి మెరుపుని దాన్ని నువ్వు పట్టుకొని జాగ్రత్తగా ఒక వెలిగే దీపంలాగా చేసేసి వదిలిపెట్టు, అప్పుడు చిన్నదైనా నిలుస్తుంది. ఇప్పుడు ఒక రెండు రాళ్ళు కొట్టాం, ఒక రవ్వ వస్తుంది, భలే రవ్వ వెలిగించాను అనుకొని నువ్వు వెళ్ళిపోతే ఉపయోగం లేదు. ఆ వచ్చిన రవ్వను నువ్వేం చేయాలంటే ఒక దీపంలాగా మార్చి దాన్ని ఏదో అక్కడేదో మళ్ళీ వెలిగించి ఒక దీపంలాగా వెలిగించి అక్కడ పెట్టావనుకో, అది నిలబడి వెలుతురు ఇస్తూ ఉంటుంది. అందుకే నేను అంటాను, లఘు కవితలు మెరుపుల్లాగా కాదురా బాబు రాయాల్సింది, దీపాల్లాగా. ఇదెందుకు చెప్పానంటే చూడండి, ఇక్కడ ఒక మెరుపిచ్చి వదిలేయలేదు, అది దీపం అయ్యేదాకా ఏం చేసింది, మనసు అనే సముద్రాన్ని, మనసు సముద్రం అని చెప్తేనే చాలు అనుకొని సంతోషపడేవాడు కూడా ఉండారు, అక్కడ ఆపేసేవాళ్ళు. ఆ అమ్మాయి ఆ మెరుపుని ఎట్ట దీపంగా మార్చింది, మనసు అనే సముద్రాన్ని ఆలోచనతో చిలకటం, మళ్ళీ ఇంకొక పోలిక, పెన్నిధుల్లాంటి భావాలు ఇంకో పోలిక, మూడు పోలికలు తీసుకొచ్చుకుంది. పెట్టి అక్కడ ఆపేలా, బాగానే ఉంది కవిత్వం, భలే బాగుంది లఘు కవితలని మనం పొగుడుతాం, కాదు అది నిలవదు. నిలవటానికి ఏం చేసింది, ఒక ముగింపు కావాలి, ఒక చమత్కారం కావాలి, ఒక కొసమెరుపు కావాలి. అందుకని రాక్షసుడు అయితే మాత్రం అమృతం నీకు అందదు అని నువ్వు మంచివాడిగా ఉండాలి, నువ్వు మంచివాడిగా ఉంటేనే నీకు అమృతం అందుతుంది, నువ్వు దుర్మార్గుడు అయితే నీకు అమృతం అందని ఒక హెచ్చరిక కూడా చెప్పడం ఏంటంటే, ఆ లఘు కవిత ఒక మెరుపు స్థాయి దాటి ఒక దీపం స్థాయికి తీసుకొచ్చి వదిలిపెట్టడం. దానికి పేరు నువ్వు నాని అంటావా, నాను అంటావా, మినీ కవిత అంటావా, నీ ఇష్టం. కాదు నేను నాని నానోలు ఏంటంటే సంకెళ్ళన్నీ వదిలించుకుని వచన కవిత్వంలోకి వస్తే మళ్ళీ వచన కవిత్వం నుంచి మళ్ళీ ఇన్ని అక్షరాలను కొత్తగా మళ్ళీ సంకెళ్ళు వేయటం ఎందుకనేది నా అభ్యంతరం. సరే, సురేఖ అనేటువంటి ఒక అమ్మాయి చూడండి రాసింది, మంచివాళ్ళు కవిత పేరు బలిదానం అని పెట్టింది. కవితకి పేరు కూడా పెట్టడంలో కూడా విశేషం, బలిదానం. మంచివాళ్ళు పువ్వుల్లా రాలిపోతున్నారని కంగారొద్దు. పాయింట్. ఒక మెరుపు లాంటిది ముందు చెప్పింది. ఏంటి, మంచివాళ్ళు పువ్వుల్లా రాలిపోతున్నారని కంగారొద్దు. వేరే లఘు కవితల్లో ఏం చేస్తారంటే మంచివాళ్ళు పువ్వుల్లా రాలిపోతున్నారు అయిపోయింది. ఆయన ఒక నానియో నానో చెప్పాడు, మంచి వాళ్ళు అయ్యో పాపం పువ్వుల్లా రాలిపోతున్నారు. ఏం చెప్పాడండి ఈ కవి, మంచి వాళ్ళు పువ్వులా రాలిపోతున్నారు భలే చెప్పాడండి. ఈయనకో సెలవు కప్పేయండి, ఈయనకో పీఠం ఇచ్చేసేయండి, ఈయనకో సన్మానం చేసేయండి, ఈయన ఫేస్బుక్లో పెట్టేయండి, కింద లైకులు కొట్టండి. కాదు, ఏం చేస్తుంది సురేఖ, మంచి వాళ్ళు పువ్వుల్లా రాలిపోతున్నారని కంగారొద్దు, రేపటికి కాయలై వచ్చేస్తారు. అది అందుకు నేను మినీ కవిత మాత్రమే అక్కడ మెరుపులాగా కాకుండా ఒక దీపంలాగా నువ్వు దాన్ని కొనసాగించడానికి వీలవుతుందని చెప్పి నేను చెబుతున్నాను. అంటే నాని నాను 4 లైన్లో ఉండదా అంటే ఉంటుంది. చాలా చాకచక్యంగా నాని కూడా రాసి దీపస్థాయికి వచ్చేటువంటి పద్ధతిలో రాయొచ్చు. దానికి చాలా నైపుణ్యం కావాలి, దానికి ఎంతోమంది చెప్పాలి. ఒక ప్రక్రియ నువ్వు తయారు చేసి, నేను ఒక నాని ప్రక్రియ ఇచ్చా, నేను ఒక ప్రక్రియ ఇచ్చాను, నువ్వు కిరీటం పెట్టుకొని ఆ సభలకు వచ్చి నువ్వు అంకితాలు ఆవిష్కరణలు చేస్తే కాదు. ఆ ప్రక్రియ నువ్వు పెట్టినప్పుడు ఆ ప్రక్రియ ఎలా బాగా రాయాలో నువ్వు దాన్ని నలుగురికి తెలిసే విధంగా దాంట్లో విశేషమైనటువంటి శిల్ప విశేషాలు ఏ ఏ రకాలు ఉంటాయి నువ్వు చెప్పాలి. నేను ప్రక్రియ కనిపెట్టా, బయటికి వెళ్ళిపోతే ఫలానా ప్రక్రియ కనిపెట్టాడు, ఈ అమ్మాయి చల్లా సత్యవతి ఉంది, ఇప్పుడు ప్రక్రియ కనిపెట్టేస్తుంది. ఇవాళ ఒకటి చెబుతుంది ఏంటంటే 4 మాటలు ఉండాలి ఒక్కో లైన్కి, తర్వాత 4 మాటల్లో ఒకటో దానికి మూడో దానికి అంత్యప్రాసాలు ఉండాలి, తర్వాత రెండో దానికి నాలుగో ప్రాసానికి ఒక అంత్యప్రాసాలు ఉండాలని చెప్పి దానికి ఏంటంటే వాటికి ఏదో ఒక పేరు, ఒక హాటీలు, ఏదో పోటీలు, ఒక సీటీలు, ఒక తాటీలు, ఏదో ఒక పేరు నచ్చిన పేరు పెట్టేసేసి ఒక 100 కవితలు రాసి పడేస్తుంది. పడేసిన తర్వాత చల్లా సత్యవతి రూపొందించినటువంటి ప్రక్రియ అని చెప్పి ఆ అమ్మాయికి అభిమానులు ఎంతమంది ఉంటే అంతమందితో ఆ ప్రక్రియలు రాసిస్తే ఆహా కవిత్వం ఏ రకంగా వికసిస్తుంది అని అనుకుంటాం. ఈ వికసిస్తున్నట్టు ఏంది, మీరు మళ్ళీ మీరు విమర్శిస్తున్నారా కవిత్వాన్ని మరి నన్ను అనొచ్చు. నేను కవులు కవిత్వాన్ని విమర్శించడం కాదు, అది విమర్శించి ఎలా ఉండాలో కూడా చెప్పటం అనేది చెప్తే ఆ కవి బయటకు పారిపోకుండా ఉంటాడు, మంచి కవిత్వం రాస్తాడు. అందరికీ నమస్కారం.